Man of masses N T R డ్రాగన్గా busy అయ్యాడు. కానీ ఇప్పుడే వార్ టూ సాంగ్ షూట్తో పెండింగ్ పడిన ప్యాచ్ వర్క్కి గుమ్మడికాయ కొట్టబోతున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ సినిమా రిలీజ్కి ఇంకా యాభై రోజుల టైం కూడా లేదు. అసలైన ప్రమోషన్ షురూ కాలేదు. కానీ వార్ టూ మూవీ తీస్తోంది Bollywood number one banner Yash Raj Films. కాబట్టి ప్రమోషన్స్ ఏమాత్రం తగ్గదు. అందుకే జూలై పది నుంచి వంద నగరాల్లో వంద స్పెషల్ ఈవెంట్స్ ప్లాన్ చేశారు. కాకపోతే man of masses N T R, Greek god Hrithik Roshan మాత్రం కేవలం పద్దెనిమిది సిటీల్లోనే ప్రమోషన్కి వెళ్ళబోతున్నారు. తొమ్మిది ఈవెంట్ల కోసం ఏకంగా ఫిలిం టీం వంద కోట్ల వరకు ఖర్చు చేయబోతోంది. జూలై పదిన మొదలయ్యే ప్రమోషన్ ఎలా ఉండబోతోంది? ఇంకెలాంటి ప్లానింగ్ని ఫిలిం టీం రెడీ చేసింది? రెండు వేల కోట్ల రికార్డ్ కోసం వంద కోట్లు ఖర్చు చేస్తున్నారంటే అర్థమేంటి? Have a look.
Man of masses N T R, Bollywood Greek god ఇద్దరూ కలిసి War two movie final song షూటింగ్తో busy అయ్యారు. ఎనిమిది రోజుల పాటు ఈ సాంగ్ షూటింగ్ జరగబోతోంది. దీంతో వార్ టూ షూటింగ్కి పూర్తిగా గుమ్మడికాయ కొట్టినట్టే. అయితే ఈ పాట షూటింగ్ అయిపోయాక జూలై పది నుంచి అసలైన ఆట మొదలు కాబోతుంది. బూమ్ బద్దలయ్యేలా ప్రమోషనల్ ఈవెంట్లని ఏకంగా వంద కోట్ల ఖర్చుతో ప్లాన్ చేశారు. ఇక ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల ఐమాక్స్ థియేటర్లో కూడా రిలీజ్ చేయబోతున్నారట. అంతేకాదు, హైదరాబాద్, వైజాగ్, చెన్నై, బెంగళూరు, కొచ్చి, మ్యాంగ్లూర్, ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్, కోల్కతా, లక్నోతో పాటు న్యూయార్క్, లండన్ ఇలా ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది సిటీల్లో తొమ్మిది భారీ ఈవెంట్లు ప్లాన్ చేశారు. ఎన్టీఆర్, హృతిక్, కియారా అద్వానీ ఇలా టోటల్ టీం ఈ పద్దెనిమిది నగరాల్లో తొమ్మిది ఈవెంట్లలో పార్టిసిపేట్ చేయబోతోంది. ఇక స్టార్స్ లేకుండా మిగతా క్రూ అండ్ టీం కలిసి వంద నగరాల్లో స్పెషల్ ప్రమోషనల్ ఈవెంట్లు ప్లాన్ చేసింది. మొత్తంగా ఈ మూవీ తాలూకా ప్రమోషన్ జూలై పదికి మొదలై ఆగస్టు ఇరవై వరకు కంటిన్యూ అవుతుందని తెలుస్తుంది. ఇక ఆగస్టు పద్నాలుగున సినిమా రిలీజ్ కాబోతుందంటే విడుదలయ్యాక సక్సెస్ మీద నమ్మకంతో ఆఫ్టర్ రిలీజ్ ఈవెంట్స్ని కూడా ప్లాన్ చేసిందట చిత్ర యూనిట్. బేసిక్గా హిందీ సినిమాల ట్రైలర్ అంటే మూవీ రిలీజ్కి మూడు నెలల ముందే రిలీజ్ అవుతుంది. కాకపోతే ఎన్టీఆర్ సలహా మేరకే తెలుగు సినిమాల స్టైల్లో వార్ టూ మూవీని ప్రమోట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఇరవై వేల థియేటర్స్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమా మొదటి రోజే ఐదు వందల కోట్లు రాబట్టే ఛాన్స్ ఉంది. అదే జరిగితే వారం తిరక్కముందే రెండు వేల కోట్లు దంగల్ రికార్డు బద్దలయ్యే అవకాశం ఉంది. ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి కాబట్టే ఈ మూవీ ప్రమోషన్ కూడా సెన్సేషన్ అయ్యేలా వంద కోట్ల ఖర్చుతో భారీగానే ప్లాన్ చేస్తుంది యాష్ రాజ్ ఫిలిమ్స్ టీమ్.